ఇక నుంచి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసూతి, శిశు మరణాలు సంభవించినా, అలాగే ఇతర ఆసుపత్రులకు రిఫర్ చేసినా సంబంధిత అధికారులపై కఠిన చర్యలు ఉంటాయని జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ హెచ్చరించారు. బుధవారం కలెక్టర్ కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖ ఇతర సిబ్బందితో కలెక్టర్ సమావేశమయ్యారు. ఆపై జూలై నుంచి డిసెంబర్ వరకు జిల్లాలో నవజాత శిశు మరణాలు, ప్రసూతి మరణాలపై కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ మాట్లాడుతూ, ఇక నుంచి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసూతి అలాగే శిశువు మరణించడానికి వీల్లేదని అన్నారు. సిబ్బంది నిర్లక్ష్యాన్ని వీడి మరింత బాధ్యతాయుతంగా పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. వైద్య ఆరోగ్య సిబ్బంది ఏమాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించినా ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని కలెక్టర్ హెచ్చరించారు. ఎంత యంత్రాంగం ఉండి కూడా ఎందుకు మరణాలు సంభవిస్తున్నాయని కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. క్షేత్రస్థాయిలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్లు, అంగన్వాడీలు ఉండి ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. ఇకపై జిల్లాలో ఎక్కడైనా ప్రసూతి, శిశు మరణాలు సంభవించినట్లయితే సంబంధిత అధికారులు, సిబ్బందిపై క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి వెనకాడబోనని కలెక్టర్ హెచ్చరించారు. సాయంత్రం ఆమె అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో నిర్మాణంలో ఉన్న క్రిటికల్ కేర్ యూనిట్ పనులను పరిశీలించారు. అనంతరం ఆమె మరొకసారి ఎన్టీఆర్ హాస్పిటల్ని తనిఖీ చేశారు. హాస్పిటల్కి సంబంధించి ఎటువంటి ఇబ్బందులున్నా తన దృష్టికి తీసుకురావాలని సూపరింటెండెంట్ శ్రీనివాసరావుకి సూచించారు. క్రిటికల్ కేర్ యూనిట్ పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని సూపరింటెండెంట్ శ్రీనివాసరావుకి కలెక్టర్ ఆదేశించారు. హాస్పిటల్కి వచ్చేవారికి అన్ని రకాల సేవలు అందించేలా చర్యలు తీసుకోవాలని సూపరింటెండెంట్ శ్రీనివాసరావుకి కలెక్టర్ ఆదేశించారు. హాస్పిటల్కి వచ్చే కేసులు ఇతర హాస్పిటల్కి తరలించకుండా ఇక్కడే చికిత్స అందించాలని డాక్టర్లకు ఆదేశించారు.
Two plus three madam.
Three ఇంకా ఒక ఫ్లోర్.
లేదు మేడం, అంటే మొత్తం G plus two sanction, so three plus three plus two ఎందుకంటే ఓపీ ఎక్స్ట్రా పెట్టుకున్నాం. సో ఆల్ రౌండ్ అన్ని ప్రిపేర్స్ అయిపోతుంది madam. Maybe around thirty one contract వెళ్ళారు. కాంట్రాక్ట్ వెళ్ళి madam Vijayawada.
So this is the
Thirty one five అయిపోవాలి, మేము స్పెసిఫై చేస్తాం మేడం.
ఇప్పుడు ఇది మనం దీనికి వాడుకోలేము.
ఐదు.
అయితే తీసేద్దాం.